ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే మనకి దగ్గర దగ్గర ఇంకొక పదిహేను రోజులు ఉన్నట్టుంది ఎలక్షన్కి. నేను కూడా చాలా నెలల నుంచి చెప్తున్నారు, మనం కూడా చాలా నియోజకవర్గాలు ఇక్కడ ఎవరైతే సాఫ్ట్వేర్లు ఉన్నారో, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్నారో ఒకసారి సమావేశం పెడదాం, వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్దామని చెప్పేసి వాళ్ళు చెప్తే చూద్దాము, ఇప్పుడు కూడా మనం అట్లా చేయలేదు, కొంచెం వెయిట్ చేద్దామని చెప్పేసి నేను కూడా వెయిట్ చేశాం. వెయిట్ చేసిన తర్వాత ఇంకా పదిహేను రోజులకు వచ్చినా కూడా మన వాళ్ళు ఇక్కడే ఉండారు. ఒంగోలు వద్దాము, ఎలక్షన్ చేద్దాము, అదేవిధంగా ఏదైతే మన ఊర్లు ఉన్నాయో ఊరు కోసం ఊరిని బాగుపరిచేటట్టుగా చేయటానికి మనం పది రోజులు మన ఊరు వెళ్ళాలని చెప్పేసి ఆలోచన మీతో రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం కూడా పెట్టాం. ఎందుకంటే మీరు కూడా అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజు ఉండే పరిస్థితులు, రాష్ట్ర ఎన్నికలు, ఈ ఈసారి జరిగే ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసు. అయినా కూడా మీ అందరూ కూడా తెలుసుకొని ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ పది రోజులు మన గ్రామంలో ఏ అయితే ఊర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది రోజులు తిరిగి పది రోజులు కూడా మంచి మెజార్టీ దానికి మీ వంతు పది ఓట్లు రావటానికి మీ కృషి చేయాలని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఉండే పరిస్థితి ఈరోజు ఒక రాక్షసుడికి జరుగుతున్న ఒక యుద్ధం. ఈరోజు ఉండే రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కూడా మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు ఈరోజు ఈ రాష్ట్రాన్ని. అదేవిధంగా సిపిఐ మనకి ఎన్నికల ముందు నవరత్నాలు అని చెప్పాడు. నవరత్నాల్లో అనేక అంశాలు పెట్టాడు. ఉద్యోగస్తులని మంచి చేసుకోవడానికి సిపిఎస్ రద్దు అని చెప్పాడు. అదేవిధంగా మహిళల కోసం అని చెప్పి ఆ రోజు మద్య నిషేధం అని చెప్పాడు. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానన్నాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానన్నాడు. ఎన్ని కూడా ఎన్నికల ముందు చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత విశ్వరూపం చూపించాడు. ఒక్కొక్కటి ఒక్క పని కూడా చేయకుండా ప్యాలెస్ కి అంకితం అయిపోయి ప్యాలెస్ లోనే కూర్చొని ఏ జిల్లాలో ఏ వనరులు ఉన్నాయి అనేది చూసుకుంటా వ్యాపారాలు చేసుకుంటా ఈరోజు వ్యాపారాలతోటి ఈరోజు రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించడం మనందరం కూడా మనం చూసాం. ఎవరైనా కూడా దాని మీద మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా వాళ్ళ ఆస్తుల మీద పోలీసు వాళ్ళని పంపటం, ఇలాంటి కార్యక్రమాల వల్ల మన రాష్ట్రంలో జరిగినాయి అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎంతో మందికి పెన్షన్స్ కూడా నలభై ఐదు సంవత్సరాలు ఇస్తానని చెప్పిన ఈ సైకో ముఖ్యమంత్రి నలభై ఐదు సంవత్సరాలు ఇవ్వటం కాకుండా ఎంతో మందికి కరెంటు మీటర్ పెరిగిందని చెప్పి, లేకపోతే వెహికల్ ఉందని చెప్పి దాన్ని కూడా యాభై పర్సెంట్ వరకు ఈరోజు పెన్షన్స్ కూడా లేకుండా చేయటం కూడా జరిగింది. మేము ప్రచారాలకు వెళ్తే వికలాంగులు ఇద్దరు మొగుడు పిల్ల వికలాంగులు కూడా ఈరోజు పెన్షన్ రాకుండా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఈరోజు ఆ విధంగా మనం ఉండే టైంలో ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు మనం పెన్షన్లు ఇచ్చాం.
ఈ రోజు ఉండే పరిస్థితులు చాలా మంది ముసలి వాళ్ళు కూడా ఇబ్బందులు పడతా వాళ్ళ మందులకి వాటికి కూడా తీసుకోలేని పరిస్థితులు ఈ రోజు పెన్షన్స్ వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డులు తీసేశారు. ఈ రోజు ఉండే అనేక కార్యక్రమాలు కూడా ఒక్కటి కూడా ఈ రోజు ముందుకెళ్లకుండా ఈ రోజు మద్యం ఏ విధంగా ఉందో కూడా మీ అందరికి కూడా తెలుసు. ఎక్కడా కూడా క్వాలిటీ మద్యం లేకుండా రాయల్టీగా సీఎం సీట్లో కూర్చొని మద్యం వ్యాపారం చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరైనా మన దేశంలో ఉన్నారు అంటే ఈ సైకో జగన్ రెడ్డి అని కూడా మనం చెప్పుకోవాలి. ఈరోజు చీపు లిక్కర్ అమ్ముతా పది రూపాయలు తయారు చేసే మందు అమ్ముతా ఈ రోజు దాన్ని రెండు వందల యాభై రూపాయలకి రైట్ రాయల్గా దానికి మనకి క్యాష్ మనం చెల్లించి తీసుకోవాలి. అదేవిధంగా ఏది క్రెడిట్ కార్డు పనిచేయదు, గూగుల్ పే పనిచేయదు, ఇవన్నీ కూడా లేకుండా ఓన్లీ క్యాష్ ఇస్తేనే మంది ఇచ్చేటట్టుగా రాయల్గా సంపాదించుకుంటా ఈరోజు రాష్ట్రాన్ని ఈరోజు ఆ విధంగా చేశారు. ఆ మద్యం తాగి ఈరోజు రాష్ట్రం నలభై వేల మంది చనిపోయారు. నలభై వేల మంది పసుపు కుంకాలు తీసేసిన వ్యక్తి కూడా ఈ సైకో జగన్ అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి చెప్పుకుంటా పోతే చాలా పాపాలు, చాలా ఇబ్బందులు ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఒక్క కంపెనీ నుంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని దేశాలు తిరిగి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు. మా దగ్గర కూడా ఆ రోజు పేపర్ యూనిట్ కూడా మా దగ్గర తీసుకొచ్చారు. ఆ రోజు ఇరవై ఐదు వేలతో ఆ రోజు ఉండే పద్నాలుగు పంతొమ్మిది మన గవర్నమెంట్ లో మనం ఆ రోజు శంకుస్థాపన కూడా చేశాం. దాన్ని సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత వాళ్ళ కమిషన్లు అడిగి వాళ్ళు కూడా ఆ కంపెనీని ఎత్తి ఈ రోజు గుజరాత్ లో పెట్టుకోవడం కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే మనకి నాలుగు జిల్లాల్లో ఎక్కువ సుబాబులు జావాలు పండించేది మన జిల్లాలు అని చెప్పేసి మనం ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రైతుల్ని ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి మన జిల్లాలోనే ఆ రోజు పెట్టడం కూడా జరిగింది. దాన్ని కనుక ఉండుంటే ఈ రోజు పదహారు వేల మందికి ఉద్యోగాలు వచ్చేది ప్రతి సంవత్సరం కూడా. దానికి ఉద్యోగాలు కూడా లేకుండా పోయింది. ఈ రోజు యువత కూడా ఒక ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇట్లా ఉండే పరిస్థితుల్లో మీ అందరూ కూడా ఒకసారి మీకు మెసేజ్ ఇద్దాం, మీ అందరూ కూడా కదిలి రావాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరం కూడా సీరియస్ గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాలు కూడా పెట్టాం. ఎందుకంటే మనం ఇక్కడ ఉండి మనం ఏదో అక్కడ రాష్ట్రం బాగుండాలి, మన ఊరు బాగుండాలి అనుకుంటే చాలా పొరపాటు అవుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా దీన్ని తీసు సీరియస్ గా తీసుకుంటేనే మళ్ళా కూడా మనకు వచ్చే ఈసారి ఎన్నికల్లో మనం గెలవాల్సిన అవసరాలు ఉంటాయి. ఈ రోజు రాష్ట్రంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు అంటే ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఎంతో మంది కూడా అక్కడ వ్యాపారం వదిలిపెట్టి ఇక్కడికి వస్తున్నారు అంటే అక్కడ వసతులు లేక ఇబ్బందులకి ఇబ్బందులు పడతా ఈ రోజు అందరూ కూడా ఇక్కడికి రావటం, ఇక్కడ ఉండే పరిస్థితులు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ అనేక మంది కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఇలాంటి పరిస్థితి మళ్ళా ఐదేళ్ళు వచ్చిందంటే రాష్ట్ర ఊర్లో కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి. మనకు వచ్చే రాబడి తగ్గిపోతుంది. మన వాళ్ళు కూడా మన ఊరు ఈరోజు ఉద్యోగాల కోసం లేకపోతే ఇక్కడికి వచ్చినా కూడా మన ప్రాంతం కూడా బాగుండాలనేది కూడా మనందరం కూడా అనుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనందరం కూడా ఈసారి ఎన్నికలు మాత్రం చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సెలవు పెడతారో లేకపోతే లాస్ట్ వారం అయినా కూడా మీరు అందరూ కూడా వచ్చి మన గ్రామానికి మన పరిస్థితులను కూడా మీ అందరూ కూడా తిరిగి రాత్రి మనందరికీ ఉండే ఏ నియోజకవర్గాల్లో ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో తిరిగి మన క్యాండిడేట్ ని గెలిపించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం దీనికోసం అని చెప్పేసి మీ అందరినీ కూడా ఒకసారి పలకరించి, అదేవిధంగా అందరూ కూడా మన ఊర్లకు రావాలి, మన ఊర్లో తిరిగి మనం పనిచేసుకోవాలని చెప్పి చేయడానికే ఈ రోజు ఈ కార్యక్రమం కూడా పెట్టాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ రోజు ఎంతో సక్సెస్ఫుల్ గా చేసిన ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఒక వారం లోపల అందరూ కూడా వచ్చి మన ప్రాంతాల్లో మనకు తిరిగి అందరూ కూడా గెలిపించాలని చెప్పేసి మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.